పేరు సంతోష్ డోంగ్రీ, మాది డబ్బా గ్రామ పంచాయతీ, చింతలమానేపల్లి మండలం, కుమ్రంభీం జిల్లా. ఈరోజు కలెక్టర్ గారి ప్రజావాణి గ్రీవెన్స్ కార్యక్రమంలో భాగంగా గతంలో 2019 నుండి 2024వ సంవత్సరం వరకు డబ్బా గ్రామ పంచాయతీలో కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరైనటువంటి, ఎస్బీఎంలో మంజూరైనటువంటి 381 బాత్రూములకు గాను 57,83,754 రూపాయలు మంజూరు కాగా, అందులో 47,07,843 రూపాయలు డబ్బా గ్రామ పంచాయతీ నుండి గతంలో పరిపాలించినటువంటి డబ్బా గ్రామ సర్పంచ్, సర్పంచ్ గారి కుమారుడు మరియు గతంలో పనిచేసినటువంటి కార్యదర్శులతో పాటు కొంతమంది దుర్వినియోగానికి పాల్పడినారు. ఆ దుర్వినియోగంలో భాగంగా దాదాపుగా 30 లక్షల రూపాయలను ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి బాత్రూములు కట్టుకున్న వారికి కూడా ఇయ్యకుండా చేసినారు. కావున ఈరోజు గ్రీవెన్స్ కార్యక్రమంలో ప్రజావాణికి వచ్చి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. తద్వారా ఇట్టి దుర్వినియోగానికి పాల్పడినటువంటి వారిపై తక్షణమే చట్టరీత్యా క్రిమినల్ చర్యలు తీసుకొని వారి వద్ద నుండి వారి దుర్వినియోగానికి పాల్పడినటువంటి సొమ్మును రికవరీ చేసి లబ్ధిదారులకు అందే విధంగా చూడాలని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి విన్నవించడం జరిగింది. ఒకవేళ ఈ కార్యక్రమంలో భాగంగా మాతో పాటు వచ్చినటువంటి డబ్బా గ్రామస్తులు వినియోగం చేసినటువంటి వారిపై చర్యలు తీసుకోకుండా లబ్ధిదారులకు సొమ్మును రికవరీ చేయకుంటే తప్పకుండా ఆ మోసపోయినటువంటి వారిని, లబ్ధిదారులను పట్టుకొని కలెక్టర్ గారి కార్యాలయాన్ని ఆశ్రయించి తక్షణమే ధర్నా కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తూ మీ ద్వారా, మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాం. సంతోష్ డోంగ్రీ, మాది డబ్బా గ్రామ పంచాయతీ, చింతలమానేపల్లి మండలం, కుమ్రంభీం జిల్లా. ఈరోజు కుమ్రంభీం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. 2019 నుండి 2024 సంవత్సరం వరకు డబ్బా గ్రామ పంచాయతీలో నాసిరకం పనులు చేసిండ్లు. మరి కొన్ని పనులు చేయకుండానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చినటువంటి దాదాపుగా 4 కోట్ల నిధులను దుర్వినియోగానికి పాల్పడినారు. కావున ఇట్టి విషయంలో మేము ఆర్టీఐ రిపోర్ట్ ద్వారా ఖచ్చితమైన సమాచారాన్ని తీసుకొని తద్వారా మొత్తం ఈ నిధులకు దుర్వినియోగానికి పాల్పడిన ఏ విధంగా పడ్డారో వాటిని ఇంటింటికి తిరిగి సర్వే చేసిన తర్వాత డబ్బా గ్రామ పంచాయతీలో ఎస్బిఎం స్వచ్ఛ భారత్ మిషన్లో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి బాత్రూమ్ బిల్లుల విషయంలో 57 లక్షల పైచిలుకు బాత్రూమ్ బిల్లులు గ్రామ పంచాయతీ అకౌంట్లో జమ కావడం జరిగింది. ఇట్టి బాత్రూమ్ డబ్బులను 47 లక్షల రూపాయలను డెబిట్ చేసిండ్లు, అంటే లేపిళ్ళు. కానీ అసలు కట్టుకున్న లబ్ధిదారులకు ఇవ్వకుండా ఇట్టి దుర్వినియోగానికి పాల్పడినటువంటి గతంలో పాలకులుగా నిర్వహించినటువంటి డబ్బా గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు సంబంధిత కార్యదర్శులకు ఇట్టి విషయంలో సమగ్ర నోటీసులు జారీ చేసి మరియు ఇట్టి విషయంలో వాళ్ళు దుర్వినియోగానికి పాల్పడినటువంటి సొమ్మును రికవరీ చేసి లబ్ధిదారులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి ఈరోజు గ్రీవెన్స్ ద్వారా వినతి పత్రం అందించడం జరిగింది.